CMR jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరం రాజా పానగల్ రోడ్లో వినాయక చవితిని పురస్కరించుకొని టీం గణేష్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో గణేష్ నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం 16 రోజు కమిటీ ఆధ్వర్యంలో 5000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఉడా చైర్మన్ షేక్ రియాజ్ హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీం గణేష్ కమిటీ సభ్యులు అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచిగండ్ల వెంకట్రావు, బండారు మదన్, కొటారి నాగేశ్వరరావు, సింగరాజు రాంబాబు, మంత్రి శ్రీను మరియు టీం గణేష్ కమిటీ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
DJ Sanjay Samrat. DJ Sanjay Samrat. DJ Sanjay Samrat.
बोल गणपति महाराज की।
వినాయక చవితి సందర్భంగా 27వ డివిజన్లో వినాయక విగ్రహాలకి ఈరోజు మన ఉడా చైర్మన్ గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, ఇంకా నగర పార్టీ అధ్యక్షులు, మళ్ళా మన కమ్మ వెంకటేశ్వర గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, అందరూ కూడా పెద్దలంతా కూడా ఈరోజు ఈ బొమ్మ దగ్గరికి వచ్చాం. ఈరోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏరియాలో పెట్టారు. తూము సుబ్బారావు గారు కానీ, రాజేష్ గారు కానీ వీళ్ళంతా ఆధ్వర్యంలో. కాబట్టి వినాయక చవితి అనగానే అందరూ కూడా కుటుంబాలు కూడా ఒక దగ్గరికి రావటం, అందరూ కూడా కలిసి భోంచేయటం ఒక సాంప్రదాయం అది. దాని ఉద్దేశంగానే ఈరోజు ఈ డివిజన్లో పెట్టడం, ప్రముఖులంతా కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషం. కాబట్టి అందరం కూడా వచ్చాం. వినాయక స్వామి ఆశీస్సులతో అంతా మంచి జరగాలి. వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో ఈ ఏరియాలో పెట్టుకున్నారో ఈ ఏరియా అంతా కూడా బాగుండాలి, అందరూ ప్రజలు కూడా బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
వినాయకుడు పూజ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా పాల్గొనడం, ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు నిండుగా ఉండాలి, ఒంగోలు నియోజకవర్గ ప్రజలు కూడా ఎప్పుడు సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమం జరుపుకుంటారు. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఇంతే ఉత్సాహంతో జరుపుకుంటూ ఎటువంటి గొడవలు లేకుండా ఈ వినాయక చవితి ఉత్సవాన్ని ఇక్కడ జరిపినటువంటి అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కోర్ట్ సెంటర్లో రాజంపాలెంలో 4th లైన్లో గత 11 సంవత్సరాలుగా టీమ్ గణేష్ ఆధ్వర్యంలో మీ బొమ్మను పెట్టున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ ఉంటాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం మన రాజాపట్నం 4th లైన్లో జరుగుతుంది. ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వారం శనివారం 13వ తారీఖున స్వామివారి నిమజ్జనం జరుగుతుంది. సాయంత్రం నుండి స్వామివారి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.